ఆయన అన్ని విషయంలో మన తోడుండి మనల్ని హెచ్చించాలని ఆశపడుతున్నాడండి. కానీ మన స్వభావం ఎలా ఉంది? మానవుడు చేస్తున్న పాపాన్ని బట్టి, మానవుడు చేస్తున్న సొంత క్రియలను బట్టి, స్వార్థపు క్రియలను బట్టి తన ప్రతిఫలాన్ని అనుభవిస్తున్నాడండి. ఈరోజు మీరు దేవుని దృష్టిలో ఎలా కనబడుతున్నారో ఒకసారి పరీక్షించుకోవాలండి. ఇంతవరకు పీలుస్తాను ఊపిరి ఉందంటే అది దేవుడిచ్చిందే కదా. ఎవరైనా చెప్పగలరా లేదు నేను సంపాదించుకుందండి? ఎవరైనా చెప్తారా లేదు నేను కొనుక్కుంది, లేదు డబ్బు పెట్టి నేను కొనుక్కున్నానని చెప్తారా అండి? కాదండి, దేవుడు ఇచ్చిందండి. దేవుని బట్టి మనం జీవిస్తున్నాం. మన జీవితంలో దేవుడు అనుమతిస్తాడు వ్యత్యాసమైన పరిస్థితులు, అది మన మేలు కొరకు. కానీ మనం దేవుణ్ణి మన కలిగి ఉంటే you are safe, మనం క్షేమంగా ఉంటామండి. చాలామంది అయితే వివాహ జీవితం బాగున్నప్పుడు, కుటుంబంలో సమాధానం ఉన్నదప్పుడు, మంచి ఉద్యోగం ఉన్నదప్పుడు, వాళ్ళు అనుకునే అన్ని జరిగినప్పుడు దేవా నిన్ను స్తుతిస్తాను, దేవా నిన్ను ఆరాధిస్తానయ్యా అంటారు. కానీ కుటుంబంలో ఒక చిన్న గొడవ వచ్చిన వెంటనే, చిన్న పరిస్థితి అనుకున్నట్టుగా మారిన వెంటనే, వారు ఊహించనివి జరిగినప్పుడు, వారు ప్రేమించిన వారు మరణించినప్పుడు దేవుడు ఎక్కడా అని అడుగుతారు. మనం జ్ఞాపకం చేసుకోవాలండి, దేవుణ్ణి ప్రశ్నించేవారుగా మనం ఉండకూడదు. కానీ ఎటువంటి పరిస్థితి అయినా ఆయన ముందు స్తుతి కృతజ్ఞతతో, దేవా నా సంతోషమైన దినములైనా నా దుఃఖ దినములైనా నువ్వు మారని దేవుడిగా ఉన్నావు, నిన్ను ఆరాధిస్తున్నానయ్యా అని దేవుని ఆరాధించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. దేవుడు అంటాడు, నా ముందు వచ్చి నువ్వు ఆనందించు, నువ్వు ఆనందించు. నిజంగా ఆనందం ఉందా? జ్ఞాపకం చేసుకోవాలండి, జీవితంలో అన్నిటికీ సమయం ఉంటుంది. జీవితంలో అన్నిటికీ సమయం ఉంటుంది. ప్రతిదానికి కాలం కలుదు. కానీ ప్రతి కాలాన్ని, the seasons of life దేవుడు కంట్రోల్లో పెట్టుకుని ఉండడం చూడాలి. అది మన మేలు కొరకే, అది మన మంచి కొరకే. బైబిల్లో మన ఈ వ్యక్తిని చూస్తే యోసేపు తన జీవితంలో నాలుగు కాలాలు చూస్తాం. ఒకటి కుమారుడిగా ఉంటాం, రెండోది బానిసగా మారుతాం, మూడోది ఖైదీగా మారుతాడు, నాలుగోది ఏంటంటే ప్రధాన వ్యక్తిగా, రాజ్యంలోనే అతి ప్రాముఖ్య వ్యక్తిగా మారుతాం చూస్తాం. అంటే దేవుని సమయము అంటే దేవుని కార్యము, దేవుని క్రియలు మన మేలు కొరకు ఆయన అనుమతిస్తాడు కానీ కీడును ఉద్దేశించే దేవుడు కాదండి. దేవుని వాక్యంలో యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండు వచనం చూద్దామండి.
నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు.
మనం జ్ఞాపకం చేసుకోవాలండి, దేవుడు అంటున్నాడు, నేను మీ గురించి ఉద్దేశించిన కార్యములు అది మీ మేలు కొరకు, మీ మంచి కొరకు, సమాధానమైనవి. జీవితంలో ప్రతిదీ కిందకి వెళ్ళే సమయం ఉంటుందండి. జీవితంలో అన్నీ సాఫీగా వెళ్ళిపోవాలని మనం ఆలోచిస్తామండి. సాఫీగా వెళ్ళాలంటే జీవితం జీవితమే కాదండి. జీవితంలో ప్రతి ఒక్కరూ వ్యత్యాసమైన ఘటనలోకి వెళ్తామండి. ప్రతి ఘటనలో మనం జ్ఞాపకం చేసుకోవాలి, మన తోడు దేవుడు ఉన్నాడు, దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు, దేవుడు మనల్ని భద్రపరుస్తున్నాడు. ఒకసారి ఈ ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. జీవితంలో అది కొండైనా లోయ అయినా దేవుడు మన తోడుంటాడు. ఈరోజు మీకు సమృద్ధి ఉన్నా సమృద్ధి లేకపోయినాను దేవుడు మీ తోడున్నాడు అని మీరు నమ్మాలి. ఆయన ఆహ్వానించిన వారైతే ఆయన మీ తోడున్నాడండి. ఆయన ఆహ్వానించిన ప్రతి గృహంలో ఆయన ఉండే దేవుడు అండి. జీవితంలో ముఖ్యమైన రెండు ఘటనలు ఉంటాయి. ఏంటంటే, ఒకటి మనకి కావాల్సింది మనం కలిగి ఉన్న సమయము, అంటే మనకి ఏం కావాలో మనకు ఉంటుంది. రెండోది మనకి ఏమీ లేని ఘటము. ఏ ఘటనలో ఉన్నారు మీరు? ఇప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి, చాలామంది వాళ్ళకి ఏమీ లేని సమయంలో వాళ్ళు అనుకుంటారు దేవుడు వాళ్ళని విడిచిపెట్టేశారేమో, లేకపోతే వారు దేవుని చిత్తంలో లేరేమో. ఇందా చెప్పిన రీతిగా ఏ ఘటమైనా సరే దేవుడు మన తోడున్న దేవుడు అండి. ఏ కాలమైనా సరే, ఏ పరిస్థితి అయినా దేవుడు మనల్ని విడువని దేవుడు. యోసేపు జీవితంలో మనం చూస్తే తన బానిసగా ఉన్నప్పుడైనా సరే, తన బానిసగా ఉన్న సమయమైనా సరే, లేకపోతే తన చెరసాల ఖైదీగా ఉన్న సమయమైనా సరే దేవుడు తన తోడు ఉంటాడు. చాలామంది అనుకుంటాం, నేను కుమారుడుగా ఉంటే దేవుడు నా తోడున్నాడు, లేకపోతే నేను రాజ్యాంగంలో అధిపతిగా ముఖ్యమైన వ్యక్తిగా ఉంటే అప్పుడు నా దేవుడు నా తోడున్నాడు అనుకుంటాం. మన దేవుడు అన్ని సమయంలో మన తోడున్న దేవుడు అండి. మనల్ని నడిపించేది మన మేలు కొరకు, మన మంచి కొరకు, మన జీవిత గమ్యం చేరుస్తాను కొరకండి. మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఎట్టి పరిస్థితి అయినా ఎట్టి కాలమైనాను దేవుడు మారని దేవుడు. ఆయన ప్రేమ మారనిది, ఆయన వాగ్దానాలు మారనివి, ఆయన మనతో చేసిన నిబంధన మారని నిబంధన అండి. ఎందుకంటే ఆయన మనల్ని రక్తముతో నిబంధన చేశాడండి. అమూల్యమైన విలువైన ఆయన క్రీస్తు యేసు రక్తముతో మనతో నిబంధన చేశాడు. ఈ చిన్న చిన్న కార్యములకి, ఈ అంధకార పరిస్థితులకి భయపడకుండా, బెదిరిపోకుండా, నిరీక్షణ కలిగిన వారుగా, ఎందుకంటే మనతో నిబంధన చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన భూమి ఆకాశం గతించిపోయిన ఆయన మాట గతించిపోదని వాగ్దానం చేసిన దేవుడు అండి. ఆయన నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు అండి. మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఎట్టి పరిస్థితి అయినా సరే మనం దేవుణ్ణి స్తుతించాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. మన బైబిల్లో చూస్తానండి, పౌలైతే అనేక సార్లు కొట్టబడి, కొరడా దెబ్బలతో కొట్టబడి, అనుకుని చూడండి, ఒక వ్యక్తి కొర ప్రాణాల్లో ఉంటాడు, కొర కొరడా దెబ్బలతో కొట్టబడిన వ్యక్తి, కొట్టబడిన వ్యక్తి, నలగొట్టబడిన వ్యక్తి, హింసించబడిన వ్యక్తి చెరసాల్లో వేయబడితే ఎలా ఉంటారు? మనం ఏం చేస్తాం? మన జీవితం బాగున్నప్పుడు, మనకు నిందలు వచ్చినప్పుడు, మనుషులు మనం దూషించినప్పుడు, మనుషులు మనం అపార్థం చేసుకున్నప్పుడు, మనకు నష్టపోయినప్పుడు, మన లాభం లేకుండా పోయినప్పుడు, మనం పడిన కష్టమంతా నష్టపోయినప్పుడు, అంత మట్టి పాలైనప్పుడు మనం ఏం చేస్తాం? వేదనతో, దుఃఖముతో, ఏడుపుతో, సనుగుడుతో దేవుడేడి అన్న రకంగా ఉంటామేమో. కానీ పౌలైతే అంతగా హింసించబడినప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుని స్తుతించి ఆరాధిస్తున్నాడండి, దేవుని ఘనపరుస్తున్నాడండి, దేవుని సన్నిధిని వారి ఉన్న స్థితిగతుల్లోకి రప్పిస్తున్నాడండి. ఈరోజు మీరున్న స్థితిగతుల్లో దేవుని సన్నిధి ఉందా? మీ జీవితం మధ్యలో దేవుడు ఉన్నాడా?
దేవుడు ఎలా వస్తాడండి ఈ స్థితిగతుల్లో ఉంటారు? దేవుడు ఎక్కడన్నా రాగలిగిన దేవుడు అండి. మీ తోడు ఎవరు ఉన్నా కూడా లేకపోయినా దేవుడు నిశ్చయంగా మీ తోడు ఉంటాడండి. బైబిల్ మీరు చూస్తే పౌలు సీలలు కలిసి ఆ చెరసాల్లో బంధించబడిన ఆ చెరసాల్లో వారిని ఇంకా హై కమాండ్, ఇంకా చరిత్ర ఏం చెప్తానంటే దేవుడు the highest secure place అంట. అందరు ఖైదీలు ఒక చోట అంటే వారిని ఇంకొన లోపల పెట్టి బంధించేవారంట. ఎందుకంటే వీరు most most criminal people, the most ఎంతో ఘోరమైన నేరస్తులు అన్నట్టుగా. ఒకసారి అపోస్తల కార్యంలో పదహారు అధ్యాయం ఇరవై ఐదో వచనం చూద్దామండి. పౌలు సీల ఎలా దేవుని ఆరాధించేటప్పుడు వారి పరిస్థితుల మధ్యలోకి దేవుని సన్నిధి ఎలాగొచ్చిందో చూద్దాం ఒకసారి.
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచునుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను.
మనం చూస్తున్నామండి, వారున్న స్థితిగతులు ఏమైనా సరే వారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వారు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నదప్పుడు, ఆరాధిస్తూ ఉన్నదప్పుడు there is deliverance. వారికి విడుదల, వారికి విమోచన, వారి మధ్య దేవుడు ఉన్నాడనే రుజువు కనబడుతుంది. ఈరోజు మీ జీవితంలో ఎట్టి పరిస్థితులు ఉన్నారో మీకు తెలుసు, దేవునికి తెలుసు అండి. మీరున్న పరిస్థితుల నుండి దేవునికి మొరపెడుతున్నారా? ఇంకంతే, నాకు సహాయం లేదు, నేను బంధించబడిన స్థితిలో ఉన్నాను, నాకు చేతకాని స్థితిలో ఉన్నాను, నాకు ఇంకా నాకు ఎవరు లేరు అన్న స్థితిలో ఉన్నారా? లేకపోతే దేవా నీవు నాకు కావాలయ్యా, దేవా నీవు మారని దేవుడికి ఉన్నావయ్యా, దేవా నిన్ను ఆరాధిస్తున్నాను, నిన్ను గణపరుస్తున్నాను, నిన్ను మహిమపరుస్తున్నాను దేవా అని దేవుని సన్నిధిలో ఆరాధించేవారు ఉన్నారా? ఆయనకు కావాల్సిన స్తుతులు, ఆడోరేషన్ ఆయనకు సమర్పించేవారు ఉన్నారా? మీ జీవితంలో పరిస్థితులు మారటానికి సిద్ధంగా ఉన్నాయండి. బట్ మీరు నోరు తెరిచి ఆయన స్తుతించవలసిన అవసరత, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయవలసిన అవసరత ఎంతగానో ముఖ్యంగా ఉందండి. మనం జ్ఞాపకం చేసుకోవాలి, పరిస్థితులు ఏమైనాను సరే దేవుని యందు ఆనందించమని దేవుని వాక్యం తెలియజేస్తుందండి.